తెనాలి పట్టణంలో చెంచుపేటలో ఆదివారం సాయంత్రం జరిగిన పండ్ల వ్యాపారి షేక్ రబ్బానీ హత్య కేసులో నిందితుడిని షేక్ గౌస్ బాషాని త్రీ టౌన్ పోలీసులు అరెస్టు చేశారు. బుధవారం స్టేషన్లో నిర్వహించిన మీడియా సమావేశంలో నిందితుడి వివరాలని సీఐ రమేష్ బాబు వివరించారు.
Good evening, good afternoon all of you. Tenali మూడో పట్టణ పోలీస్ స్టేషన్లో crime number forty two bar twenty five, దీంట్లో ఇది మర్డర్ కేసు. ఈ కేసులో గౌస్ బాషా అనే అతను అతని భార్య సనా అనే ఆమెతోటి గత పదమూడు సంవత్సరాల క్రితం మ్యారేజ్ అయి ఉంటుంది. మ్యారేజ్ అయిన తర్వాత ఇతను కొద్దిగా యాక్చువల్గా ఇతను వడ్రంగి పని చేస్తూ ఉంటాడు, నేటివ్ ఆఫ్ పినపాడు. ఇతను భార్యకి ఇతనికి చిన్న చిన్న విషయాల్లో వివాదాలు జరుగుతూ ఉంటాయి. ఇతను రెగ్యులర్గా వర్క్ చేయకపోవడం, అలానే అతను కొంచెం చెడు వ్యసనాలకు అలవాటు కావడం, ఆ అమ్మాయిని మందలించడం, కొట్టడం అటు చేస్తూ ఉంటాడు. అదేవిధంగా పిల్లలు ఇద్దరు పాపలు, ఒక బాబు ఇతనికి. వీళ్ళు కూడా ఆ తండ్రి చేసే ప్రవర్తన నచ్చకపోవడం వలన అతను ఒక మూడు నెలల క్రితము మా తెనాలి తీటం పోలీస్ స్టేషన్ రావడం జరుగుతుంది. మేము కూడా మా మందలించి కరెక్ట్ కాదురా, మీ లైఫ్ సెటిల్ చేసుకోవాలి అని చెప్పి వార్న్ చేసి ఇద్దరిని కలిపి పంపించడం జరుగుతుంది. ఈ నేపథ్యంలో మరలా కూడా అమ్మాయిని మళ్ళీ మందలించడం, కొట్టడం చేస్తూ ఉంటాడు. దీనిలో భాగంగా ఆ షేక్ రబ్బానీ అనే అతను ఆ అమ్మాయి యొక్క మేనమామ. ఈ మేనమామ ఏం చేస్తాడంటే ఆ వీళ్ళిద్దరికి నెగోషియేషన్ చేయడం, ఫస్ట్ టైం వచ్చినప్పుడు మా పోలీస్ స్టేషన్ రావడం, కలిపి పంపించడానికి ట్రై చేయడం చేస్తాడు. సెకండ్ టైము మళ్ళీ ఒక త్రీ డేస్ బ్యాక్ గౌస్ బాషా అనే అతను గౌస్ బాషాకి వాళ్ళ ఫ్రెండ్ హైదరాబాద్ నుంచి వచ్చి కలుస్తాడు. ఈ ఇతను బాధ అతను చెప్పుకుంటాడు, నా భార్య ఇట్లా రావడం లేదని చెప్పి చెప్పుకోవడం. అలానే వీళ్ళిద్దరు కలిసి ఆ రబ్బానీ దగ్గర పోవడం, రబ్బానీ చిన్నఊరు తోటలో ఉంటాడు, అక్కడ పోయి మాట్లాడడం జరుగుతుంది. మాట్లాడడం జరిగినప్పుడు అరే అమ్మాయి ఒప్పుకోవట్లేదురా, నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నాకు చెప్పొద్దు అని చెప్పి చెప్పడం, మళ్ళీ ఆ అమ్మాయిని కూడా పిలిపించడం, అక్కడ చిన్న ఇద్దరి మధ్య మధ్యలో వివాదం జరగ జరుగుతుంది. అది అయిపోయిన తర్వాత అతను మన భాను టీ స్టాల్ దగ్గర ఉన్నటువంటి అతని షాపు, పండ్ల షాప్ ఉంటది. ఆ షాప్ దగ్గరకు వచ్చి అతను షాపు ఓపెన్ చేసుకుని ఉంటాడు. ఇది మనసులో పెట్టుకొని దీని మొత్తానికి మా భార్యని నా దగ్గర కాకుండా రాకుండా చేయడానికి గల కారణము అతను ఆ మా భార్య సనా యొక్క మేనమామ చేస్తున్నాడని అతను మనసులో పెట్టుకొని ఆ అతని ఇంట్లో ఉన్నటువంటి కూరగాయలు కరిగే కూరగాయలు తరిగే చాకు ఒకటి తీసుకొని నేరుగా ఇక్కడ రావడం రావడం అతన్ని అటాక్ చేస్తాడు. అటాక్ చేసి.